ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. మార్చి నెల ముప్పైవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఇదిగో అగ్ని రాజబెట్టి అగ్ని కొరవులను మీ చుట్టూ పెట్టుకుని వారలారా, మీ అగ్ని జ్వాలలో నడువుడి, రాజబెట్టిన అగ్ని కొరవులలో నడువుడి. నా చేతి వలన ఇది మీకు కలుగుచున్నది, మీరు వేదన గలవారై పండుకొనెదరు. ప్రవక్త అయిన యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము పదకొండవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. చీకటిలో నడుస్తూ వెలుగులోకి తమకై తామే రావాలని ప్రయత్నించే వ్యక్తులకి ఎంత గంభీరమైన హెచ్చరిక! అగ్నిని రాజబెట్టి కొరువులను తమ చుట్టూ పెట్టుకున్నట్టుగా వీళ్ల గురించి వర్ణించబడింది. దీని అర్థం ఏమిటి? తమ చుట్టూ చీకటి ఉన్నప్పుడు దేవుని ఆశ్రయించకుండా తమకై తాము ఏదో మార్గాన్ని వెతుకులాడుతున్నారనే కదా దీని భావం. దేవుడి సహాయాన్ని త్రోసిపుచ్చి మనకి మనమే సహాయం చేసుకోవడమే ఈ వాక్యంలోని అర్థం. ప్రకృతి సంబంధమైన కాంతిని వెతుకుతాము, స్నేహితుల సలహాలను అనుసరిస్తుంటాము, మన తర్కజ్ఞానం మీద ఆధారపడి సొంత అభిప్రాయాలను ఏర్పరచుకుంటాము. ఇబ్బందుల నుండి తప్పించుకోవడానికి ఏ దారి కనిపిస్తే ఆ దారిలో పరిగెడదామని చూస్తుంటాము. అది దేవుడికిష్టమైన మార్గమా కాదా అని చూడము. ఇవన్నీ మనం సొంతంగా రాజబెట్టుకున్న అగ్నిజ్వాలలు, మనల్ని నీటి గుంటల్లోకి నడిపించే గుడ్డి దీపాలు. ఈ కొరువుల వెలుగు సాయంతో నడవదలుచుకుంటే దేవుడేమీ అడ్డుపెట్టడు. అయితే దాని ఫలితం దుఃఖమే. ప్రియులారా, దేవుడు నిర్దేశించిన సమయంలో, నిర్దేశించిన విధానంలో తప్ప చీకటిలో నుండి బయటపడడానికి పెనుగులాడవద్దు. కష్టకాలాలకు ఓ ప్రయోజనం ఉంది. మన జీవితాలకి అత్యవసరమైన గుణపాఠాలు నేర్చుకోవడానికి అవి సంభవిస్తూ ఉంటాయి. కలగవలసిన దానికంటే ముందుగా విడుదల కలిగితే దేవుడు మన పట్ల సిద్ధం చేసిన కృపా పథకాలు వీగిపోయే ప్రమాదం ఉంది. మన పని కేవలం పరిస్థితిని ఆయన చేతుల్లో పెట్టి ఊరుకోవడమే. ఆయన ప్రత్యక్షత మనతో ఉన్నంతకాలం చీకటిలోనే నిలిచి ఉండడానికి మనకి అభ్యంతరం ఎందుకుండాలి? గుర్తుంచుకోండి, ప్రభువు లేకుండా వెలుగులో నడవటం కంటే ప్రభుతో చీకటిలో ఉండడమే మేలు. దేవుని అంచనాలతోనూ ఆయన చిత్తంతోనూ చెలగాటలాడవద్దు. ఆయన చేస్తున్న పనిలో మనం వ్రేలు పెడితే ఆ పని అంతా పాడైపోతుంది. గడియారములను మన ఇష్టం వచ్చినట్లు తిప్పుకోవచ్చు, కానీ కాలం మాత్రం తిరగదు కదా. దేవుని చిత్తం వెల్లడయ్యే విధానం త్వరగా జరిగిపోవాలని మనం కల్పించుకుంటే మొత్తంగా మూలన పడుతుంది. గులాబీ మొగ్గను చేతులతో తెరవవచ్చు, కానీ పువ్వు వికసించదు, సరికదా వాడిపోతుంది. అంతా దేవునికి వదలండి. చేతులు ముడుచుకొని కూర్చోండి. ప్రభువా, నీ చిత్తమే సిద్ధించునుగాక, నాదేమీ లేదు. ఆయన మార్గం. చల్లని నీడలు పరుచుకున్నాయి. ఆగి విశ్రమిద్దామంటే ప్రభువు సాగమన్నాడు. ముందుకు సాగి అర్థం కాక ఆగి వెనక్కి చూశాను. గండశిల దొర్లిపడింది ఆగాలనుకున్న చోట. ఉత్సాహం ఉరకలేసి సాగుతుంటే ఆగమన్నాడు. జాగులేక సమ్మతించి ఆగిపోయాను. సాగవలసిన బాటలో పడుకుని ఉంది పగబట్టి బుసలు కొడుతున్న కోడెత్రాచు. దైవాజ్ఞకి కారణాలు అడగనిక, నా దారి నా గమ్యం నావి కావిక. క్షేమపు దారుల్లో నడిపించే మార్గదర్శి దేవుడైనప్పుడు నాకేమీ లెక్క. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మా కొరకు ఇచ్చిన మరొక మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, అయా మా యొక్క జీవితంలో సమస్తం ప్రభువా నీవు నిర్దేశించిన సమయంలో నిర్దేశించిన విధానంలోనే మేము చేయటానికి నీ కృప నీ సహాయం చేయండి అయ్యా. సమస్తం నీ చిత్తానికి అప్పగించుకునే వారిగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎడారిలో సెలయేర్లు వింటున్న ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారికి ఆయురాగ్యాలు దయచండి అయ్యా. వారికి ఉన్న అవసరతలు అక్కర తీర్చండి అయ్యా. వారి కుటుంబాల్లో నెమ్మది, శాంతి, సమాధానం దయచండి అయ్యా. వారికి ఉన్న ప్రతి విధమైన ఆర్థిక అవసరతలు నువ్వే తీర్చమని వేడుకొంచు ప్రభువా. ఈ దినమును తండ్రి దైవ సేవకుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా మిషనరీస్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. సువార్థికుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎంతోమంది ప్రభువా ఎంతో భారభరితంగా తండ్రి సువార్త అందని చోట్లకు వెళ్తున్నారు ప్రభువా. కొండల ప్రాంతంలో ఉన్న మనుషుల మధ్యకి వెళ్తున్నారు ప్రభువా. లోయల ప్రాంతంలో ఉన్న మనుషుల మధ్యకి వెళ్తున్నారు ప్రభువా. దేవదాసుల మధ్యకి వెళ్తున్నారు ప్రభువా. అనాథలు, దిక్కులేని వారికి నీ పరిచర్య ఇంకా ప్రభువా అందని వారికి ప్రభువా వారి మధ్యకి వెళ్ళి వారు భారభరితంగా నీ పరిచర్య చేస్తూ ఉంటుండగా ప్రభువా అయా వారందరూ కూడా తండ్రి మారు మనసు పొందటానికి సహాయం చేయండి అయ్యా. నీవే నిజమైన దేవుడు అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు గ్రహించుకోవడానికి సహాయం చేయండి అయ్యా. సువార్థికుల్ని, దైవ సేవకుల్ని, మిషనరీస్ అందరినీ పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారికి మంచి ఆరోగ్యాలు దయచండి అయ్యా. వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి విధమైన అవసరత అక్కర తీర్చండి అయ్యా. అంతేకాకుండా తండ్రి వారు ప్రభువా ఆయా మార్గాల మధ్యలో వెళ్ళేటప్పుడు ప్రభా వచ్చేటప్పుడు మీరు తోడుగా ఉండండి అయ్యా. మతోన్మాదుల బారి నుంచి, సాతాను బారి నుంచి ప్రభా వారిని కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినాన్ని ప్రభా వారందరినీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ వారి వారి పరిచర్యను కూడా వర్ధిల్ల చేయమని వేడుకొంచు. మా దేశంలో, మా రాష్ట్రంలో, మా జిల్లాలో, మా గ్రామంలో నశించిపోయే అనేకమైన ఆత్మలు కూడా నీవే నిజమైన దేవుడు అని, రక్షకుడు అని తెలుసుకునే కృపా ధన్యత దయచేయమని మా కొరకు త్వరలో తిరిగి రానై ఉన్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.